Hi friends, welcome to Trends adda Vlogs. ఈరోజు మా వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, అక్కడ చూడండి, అక్కడ టబ్ ఉంది కదా, ఆ టబ్బులో ఈ బాల్ అయితే వేయాలా. ఓళ్ళు వేస్తారో ఆల్ విన్ను చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను ఏనా డాడీ?
ఏయ్.
అబ్బా ఫ్రెండ్స్, అలా వాడిపోయింది.
ఇప్పుడు నరేష్,
ఛీ.
ఓకే ఓకే వేస్తా
మహేష్, ఇంకా బాల్ కాడు అయితే.
ఫ్రెండ్స్, బాగా ఎత్తున్నా చూడండి.
All the best. Miss.
Miss అయ్యి బాయ్.
ఛీ. ఇప్పుడు ఫ్రెండ్స్, ఇప్పుడు నేనే.
ఇప్పుడు హక్కీ జరుగు జరుగు. మిస్. ఇప్పుడు నేనేస్తాను ఫ్రెండ్స్. బాల్ వేస్తే అందులో ఎగురుతుంది, చూద్దాం మరి.
ఓ
అయ్యో, సో పడతలేదు బాలు. సో మీదికి వేయడం వల్ల అయితే దాని నుంచి రిటర్న్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. అయ్యో, అది reflect అవుతుంది ఫ్రెండ్స్.
miss miss miss
ఇప్పుడైతే బకెట్లో కొన్ని వాటర్ పోసినాం, ఎందుకంటే మీది నుంచి బాల్ పడితే రిటర్న్ కాకుండా. సో చూద్దాం మరి ఎప్పుడన్నా ఆగుతుందో లేదో. ఫస్ట్ నేనే వేస్తున్నాను.
complete.
ఏ success.
Oh success success.
So నాకైతే బాల్ పడ్డది అందులో. సో కొన్ని వాటర్ పడడం వల్ల రిటర్న్ అయితే లేదు. చూద్దాం మరి ఇంకెంతమంది వేస్తారో. ఆల్ the best కానీ ఈసారి పడాలా.
అబ్బా
ఇప్పుడు అకి.
నేను ఓడిపోయినా.
Okay, all the best.
ఇప్పుడు నేనే friends.
Oh very good Naresh. నాకున్న అక్కికి పడ్డది, నీకు కూడా పడాలి. ఓ వెరీ గుడ్
వీళ్ళందరూ.
ఫ్రెండ్స్, ఈ గేమ్లో విన్నర్ వచ్చేసరికి మేము ముగ్గురం. సో ఓడిపోయింది ఒక్కరే, అది కన్నయ్యనే.
Kannayya.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ గేమ్? సో ఇటువంటి అయితే ఆడొద్దు, ఎందుకంటే బంగ్లా మీదకి వెళ్ళి కాబట్టి. మేము జస్ట్ ఇలా ట్రై చేసినాం ఎలా ఉంటుందని. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక చేయండి.
మరియు గంట నొక్కండి.
Trends adda Vlogs. Bye.
Bye bye.
Bye bye.